శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఈ కార్తీక మాసంలో మరొక మనకు విశేషం ఏమిటయ్యా అంటే, రేపు ముప్పయో తారీఖు గురువారం నాడు శ్రవణ నక్షత్రంతో కూడుకొచ్చింది కాబట్టి దీన్ని కోటి సోమవారాల వ్రతం చేసుకోమని మనకి విశేషంగా చెప్పారు. ఏమిటయ్యా అంటే, గురువారం కదండి సోమవారం అంటారు ఏమిటంటారు. గురు సోమవారం వస్తే ఇంకా విశేషం మనకి, కానీ గురువారం వచ్చినా సో శ్రవణ నక్షత్రం వచ్చింది కాబట్టి కోటి సోమవారాల వ్రతం చేసుకోవటం. వ్రతం అంటే మళ్ళీ పెద్దగా ఆర్భాటంగా చేయాలి ఏం అక్కర్లేదు. మనం రోజు తెల్లవారుజామున లేచి స్నానం చేసి దేవుడి దగ్గర తులసిమ్మ దగ్గర దీపం పెట్టుకుని ఇంట్లో పూజ చేసుకుంటున్నాం, అదే అలాగే పూజ చేసుకుని ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి మన బ్రాహ్మడికి మనకు తోచినవేవో దానాలు ఇచ్చుకోవటం, సాలగ్రామ దానము, అన్నదానము, వస్త్రదానము, ఫలదానము, మీ ఓపాన శక్తితో ఏవైతే అవి దానాలు ఇచ్చుకుని పొద్దుగూకు మాటసు ప్రదోష వేళ శివుడికి అభిషేకం చేసుకోవటమే ఈ కోటి సోమవారాల వ్రత విధానము. అలా చేసుకోవటం వల్ల ఏమిటి అండి అంటే మనకి కోటి సోమవారాల వ్రతం చేసినంత ఫలితం మనకు వస్తుంది కాబట్టి ఇలా చేసుకోవటం మనకి విశేషం. అందుకని ఈ కార్తీక సోమవారంలో, ఈ కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రంతో కూడుకుంది కాబట్టి ఈ కోటి సోమవారాల వ్రతం చేసి హరిహరాదుల కృపకి పాత్రులవుదాం. శ్రీమాత్రే నమః.